అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. లైవ్ లో చూద్దాం.
సభలో ప్రశ్నోత్తరాలకు ఒక గంట సమయం కేటాయించడం జరిగి జరుగుతున్నది. ప్రతిరోజు పది ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు ఆరు నిమిషాల చొప్పున సమయం కేటాయించడం జరిగింది. కావున గంటలో మొత్తం పది ప్రశ్నలను పూర్తి చేయాల్సి ఉంటుంది. అలా పూర్తి చేయకపోతే చివరిలో కొన్ని ప్రశ్నలు మిగిలిపోతాయి. సంబంధిత సభ్యులు అసంతృప్తికి లోనవడం జరుగుతుంది. క్వశ్చన్ అవర్ యొక్క ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని గౌరవ సభ్యులు సుదీర్ఘ ఉపన్యాసాలు చేయకుండా కేవలం ప్రశ్నకు సంబంధించిన అంశానికి మాత్రమే పరిమితమై మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సంబంధిత గౌరవ మంత్రులు కూడా సభ్యులు అడిగిన విషయానికి మాత్రమే పరిమితమై సూటిగా సమాధానాలు చెప్పాలని కోరుతున్నాను. గౌరవ మంత్రులు మరియు సభ్యులు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని వ్యవహరించి సభకు పూర్తిగా సహకరిస్తే నిర్దేశించిన సమయంలో అన్ని ప్రశ్నలు పూర్తి చేసు చేసుకోవడంతో పాటు తద్వారా రాష్ట్ర అభివృద్ధికి మేలు చేసిన వారవుతారు. అంతేకాకుండా విలువైన సభా సమయాన్ని సద్వినియోగమై రోజువారీ ఎజెండాలోని మిగతా అంశాలను కూడా పూర్తి చేసుకోవడానికి వీలవుతుంది. దయచేసి ఈ విషయాన్ని అందరూ సభకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.